మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఇప్పుడు ఎక్కడ చూసినా game changer, game changer, game changer ఈ సినిమా గురించే డిస్కషన్. ఎందుకంటే పాన్ ఇండియా మూవీగా ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి ప్రమోషన్ స్టార్ట్ అయిపోయి, అదేవిధంగా అంటే ఇప్పుడు సూపర్ డూపర్ హిట్ అయినటువంటి అన్స్టాపబుల్ షోకి game changer hero Ram Charan megastar తనయుడు రాబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో ఆ వీడియోను ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
సంక్రాంతికి వస్తున్నాం. Game Changer and Daaku Maharaj both should be grand success. ఇండస్ట్రీకి సక్సెస్ ఇవ్వాలి మనం. ఇండస్ట్రీ should flourish. మూడు పువ్వులు ఆరు కాయలు.
సో అక్కడ బాలకృష్ణ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చూస్తే సంక్రాంతికి వస్తున్నాం, సంక్రాంతికి వస్తున్నాం అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే ప్రత్యేకంగా ఈ మాట ఎందుకన్నారంటే రెండు సినిమాలు రాబోతున్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు, రామ్ చరణ్కి సంబంధించినటువంటి గేమ్ చేంజర్ సినిమా రాబోతుంది. అదేవిధంగా బాలకృష్ణ సినిమా డాకు మహారాజ్ సినిమా కూడా రాబోతున్నాయి. ఈ రెండు సినిమాలు ఈ సంక్రాంతికి ఒక స్పెషల్ బొనోంజాగా రాబోతున్నాయి. అదేవిధంగా దీనికి సంబంధించి ఈ రెండు సినిమాలు కూడా ఇండస్ట్రీ హిట్ను కొట్టబోతున్నాయంటూ కూడా అక్కడ బాలకృష్ణ చెప్పారు. ఇక్కడ మరొక విషయాన్ని ఏం చెప్పాలంటే రామ్ చరణ్, బాలకృష్ణ ఈ ఇద్దరు ఫస్ట్ టైంగా టాక్ షో నిర్వహించబోతున్నారు. గతంలో జరిగినటువంటి టాక్ షోలో రామ్ చరణ్ ఫోన్లో మాట్లాడడం జరిగింది బాలకృష్ణ గారితో. కానీ ఈసారి నేరుగా అదే రామ్ చరణ్ గెస్ట్గా వస్తున్నారు, హోస్ట్గా బాలకృష్ణ గారు ఉండబోతున్నారు. సో ఇద్దరి మధ్య కాన్వర్సేషన్ ఎలా ఉండబోతుంది? ఇప్పటికే ఇండస్ట్రీలో రకరకాల కాంట్రవర్సీస్ అన్నీ కూడా నడుస్తున్నాయి. సో దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏమన్నా ఈ డిస్కషన్ రాబోతుందా? ఈ ఇద్దరి మధ్య ఏమన్నా దీనికి సంబంధించి కూడా ఒక చర్చ ఏమైనా జరిగే అవకాశం ఉందా? సో ఇక్కడ చూడొచ్చు, నెక్స్ట్ ఏం మాట్లాడారు.
సినిమా ఇండస్ట్రీ అదే మా ఆశయం.
సో బాలకృష్ణ గారు ఏమంటున్నారంటే వర్ధిల్లాలంటూ కూడా ఒక బ్లెస్ కూడా అక్కడ రామ్ చరణ్ని చేశారు. ఇండస్ట్రీలోనే ఒక మూడు పువ్వులు ఆరు కాయల్లాగా రెండు సినిమాలు కూడా హిట్ అవ్వాలి, ఇండస్ట్రీ అంతా కూడా బాగుండాలని చెప్పారు. ఇక్కడ బాలకృష్ణ గారు దేని గురించి ప్రశ్నించబోతున్నారు? కేవలం గేమ్ చేంజర్ సినిమా గురించే రామ్ చరణ్ని ఆయన ఇంటర్వ్యూ చేసే అవకాశం ఉందా? లేదంటే కాంట్రవర్సీకి సంబంధించినటువంటి కొన్ని క్వశ్చన్స్ కూడా ఏమన్నా వచ్చే అవకాశం ఉందా? ముఖ్యంగా పుష్ప 2కు సంబంధించినటువంటి అంశాలు ఏమన్నా ఇందులో ఉండబోతున్నాయా? అల్లు అర్జున్ మీద పెట్టినటువంటి కేసు మీద ఇప్పటివరకు ఎక్కడా కూడా రామ్ చరణ్ స్పందించలేదు, ఎక్కడ కూడా ఒక మాట కూడా ఆయన చెప్పలేదు, ఎక్కడ కూడా దీనికి సంబంధించి ఎలాంటి కామెంట్ చేయలేదు. సో ఈ షోలో, ఈ టాక్ షోలో రామ్ చరణ్ ఏమన్నా ఫస్ట్ టైం అల్లు అర్జున్ గురించి ఏమన్నా మాట్లాడే అవకాశం ఉందా? ఇదే పుష్ప 2కు సంబంధించినటువంటి ప్రమోషన్లో భాగంగా అన్స్టాపబుల్ 4లో బాలకృష్ణ చేసినటువంటి టాక్ షోలోనే పుష్ప హీరో అయినటువంటి అల్లు అర్జున్తో మాట్లాడడం జరిగింది. pawan kalyan గారి గురించి ప్రస్తావించడం జరిగింది, చిరంజీవి గారి గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. ఈ ఇద్దరు గురించి కూడా అక్కడ ఫొటోస్ వేస్తూ ఆయన అల్లు అర్జున్ గురించి మాట్లాడడం జరిగింది. అయితే అల్లు అర్జున్ ఈ టాక్ షోలోనే ఆయన యాటిట్యూడ్ని ఎక్కువగా చూపించారు అనేటువంటి రకరకాల కామెంట్స్ అంతా కూడా వచ్చాయి. మెగా కాంపౌండ్కి సంబంధించినటువంటి కొంతమంది ఫ్యాన్స్ మాట్లాడడం జరిగింది, కామెంట్స్ చేయడం జరిగింది. ఇండస్ట్రీకి సంబంధించినటువంటి చాలామంది హీరోల ఫ్యాన్స్ కూడా ఈ టాక్ షో అయిన తర్వాతే అల్లు అర్జున్ చాలా యాటిట్యూడ్గా కనిపిస్తున్నారు అంటూ కూడా రకరకాల వార్తలు అయితే బయటకు వచ్చాయి. అయితే ఇప్పుడు రామ్ చరణ్ ఈ టాక్ షోలో ఎలా మాట్లాడబోతున్నారు, ఎలా ఉండబోతున్నారు? సో రామ్ చరణ్ ఒక్కరే ఈ టాక్ షోకి రాబోతున్నారా, లేదంటే రామ్ చరణ్తో పాటుగా, అంటే ప్రతిసారి మనం బాలకృష్ణ హోస్ట్ చేసేటువంటి ఈ టాక్ షోలో హీరోతో పాటుగా వారికి సంబంధించినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, లేదంటే కో ఆర్టిస్టులు కావచ్చు, వీరిలో ఎవరినైనా కూడా సర్ప్రైజ్గా, సడన్ సర్ప్రైజ్గా టాక్ షోకి తీసుకొస్తారు. అయితే అదేవిధంగా అల్లు అర్జున్కి సంబంధించినటువంటి తల్లి కూడా గతంలో జరిగినటువంటి ఈ ప్రోగ్రాంకి రావడం జరిగింది. అయితే ఇప్పుడు రామ్ చరణ్ తల్లి కూడా ఎవరన్నా రాబోతున్నారా, లేదంటే వారి కుటుంబానికి సంబంధించినటువంటి సురేఖ గారు కానీ, లేదంటే ఇంకెవరైనా ఫ్యామిలీ మెంబర్స్ రాబోతున్నారా అనేటువంటి ఆసక్తి ఫ్యాన్స్ అందరిలో కూడా ఉంది. So mega fans, Balakrishna fans, Nandamuri fans, mega fans ఈ ఇద్దరు కూడా వెయిట్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించినటువంటి షూటింగ్ ఇప్పటికే షురూ అయిపోయింది, షూటింగ్ కూడా జరిగిపోయింది. షూటింగ్ వెళ్ళే ముందు ఇక్కడ రామ్ చరణ్ అదేవిధంగా బాలకృష్ణ ఇద్దరు కూడా అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఫ్యాన్స్ ముందు అభివాదం చేస్తూ ఇలా మాట్లాడినటువంటి దృశ్యాలు అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సో ఈ టాక్ షోకి సంబంధించినటువంటి ప్రోమో కూడా త్వరలోనే రాబోతుంది. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి వీడియో నెక్స్ట్ వీక్ అప్లోడ్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే మనకి కనిపిస్తుంది, స్ట్రీమింగ్ అయితే కాబోతుంది. సో మొత్తానికైతే మాత్రం ఇప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు ఈ వీడియో కోసం. మరొక విషయం, pawan kalyan గారితో ఏమన్నా మాట్లాడించేటువంటి అవకాశం ఉందా? pawan kalyan గారితో ఫోన్లో పెట్టి ఏమన్నా మాట్లాడించే అవకాశం ఉందా? ఇప్పటికే దీనికి సంబంధించి గేమ్ చేంజర్కి సంబంధించి కూడా pawan kalyan ఏపీలో జరిగేటువంటి ప్రోగ్రామ్కి, ఏపీలో జరిగేటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాబోతున్నారు అనేటువంటి ఒక చర్చ కూడా ప్రస్తుతం నడుస్తుంది. దీనికి సంబంధించి కూడా ఇన్వైట్ చేశారు రీసెంట్గా ఈ సినిమాకి సంబంధించినటువంటి ప్రొడ్యూసర్ దిల్ రాజు గారు కూడా నేరుగా pawan kalyan గారిని కలిసి దీనికి సంబంధించి కూడా ఈ ప్రీ ఈవెంట్కి అంటే ప్రీ రిలీజ్ ఫంక్షన్ని రాజమండ్రిలో భారీగా నిర్వహించబోతున్నారు. దీనికి ఆయన ముఖ్య అతిథిగా వచ్చేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు అన్స్టాపబుల్ షోలో ఏం డిస్కషన్ ఉంటుంది, ఏం క్వశ్చన్స్ ఉంటాయి, దానికి రామ్ చరణ్ ఎలా సమాధానం చెప్తారు, సర్ప్రైజ్గా వచ్చేటువంటి గెస్ట్ ఎవరు అనేటువంటి ఆసక్తి ఫ్యాన్స్ అందరిలో కూడా ఉంది. సో మీరేమనుకుంటున్నారు, ఎలాంటి క్వశ్చన్స్ ఉంటే బాగుంటుంది, రామ్ చరణ్ ఎలాంటి సమాధానం చెప్తారు అనుకుంటున్నారు? పుష్ప గురించి, పుష్ప 2కు జరిగినటువంటి కాంట్రవర్సీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ కూడా ఈ టాక్ షోలో ఉండే అవకాశం ఉందా, ఎలా ఉండబోతుంది, మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి.